పాయింట్ ఐదు పర్సెంట్ వర్కులు
దీనికి నేను క్లియర్గా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఫార్చునేట్లీ ఉత్తరాంధ్ర బిడ్డ సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు.
దీనికి నేను
ఇప్పుడు ఈ ప్రాజెక్టు కట్టే వాళ్ళు కూడా ఉత్తరాంధ్ర వాళ్లే, డెవలపర్ కూడా. బోత్ ఇంట్రెస్ట్లు ఇక్కడ సింక్రనైజ్ అయినాయి. అంటే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఇద్దరు కూడా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. వన్ ఆఫ్ the best ప్రాజెక్ట్గా. అదే అంతవరకు అశోక్ గారు కూడా మంత్రిగా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. యాజ్ ఆన్ టుడే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అయితే పోర్ట్ అయితే మన సారీ ఎయిర్పోర్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేస్తూ ఉంది. ఇది స్టార్ట్ అవుతానే I don't have any doubt four point five మిలియన్కి వస్తుంది, నాలుగు పాయింట్ ఐదు మిలియన్కి వస్తుంది. దీని కెపాసిటీ నలభై ఐదు మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసే అవకాశం ఉంది మ్యాక్సిమం.
దీని కెపాసిటీ నలభై ఐదు మిలియన్ ప్యాసింజర్స్ హ్యాండిల్ హ్యాండిల్ చేసే అవకాశం ఉంది.
అదే సమయంలో నాలుగు వేల ఏడు వందల కోట్లతో ఫేజ్ వన్ ప్రారంభిస్తున్నారు.
అదే సమయంలో నాలుగు వేల ఏడు వందల కోట్లతో ఫేజ్ వన్ ప్రారంభిస్తున్నారు.
రెండు వేల రెండు వందల ఎకరాలు ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది.
రెండు వేల రెండు వందల ఎకరాలు ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది.
ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది. అది కూడా ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేస్తున్నాం.
ఐదు వందల ఎకరాలు ఉంది. అది కూడా ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేస్తున్నాం.
బట్ క్లియర్ కట్గా వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రావాలి.
క్లియర్ వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు రావాలి.
ఇక్కడ జాబ్స్ ఏం క్రియేట్ చేయగలుగుతాం, ఏ యాక్టివిటీ తీసుకొస్తాం, ఎట్ట అభివృద్ధి చేస్తాం, అవన్నీ తీసుకురమ్మంటున్నారు.
ఇక్కడ జాబ్ క్రియేట్ చేస్తాం, ఏ యాక్టివిటీ తీసుకొస్తాం, అభివృద్ధి చేస్తాం, అవన్నీ తీసుకురమ్మంటున్నారు.
ఈ ఎయిర్పోర్ట్ కానీ పూర్తయితే రాయగఢ్, కోరాపుట్, మల్కన్గిరి, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి కూడా మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా ఇది చేసే పరిస్థితి వస్తుంది.
ఎయిర్పోర్ట్ కానీ పూర్తయితే రాయగఢ్, కోరాపుట్, మల్కన్గిరి, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది.
దీనికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టి తీసుకొచ్చారని రివ్యూ చేశాం.
దీనికి సమస్యలు కూడా మా దృష్టికి రివ్యూ చేశాం.
ఒకటి, నేషనల్ హైవే నుంచి స్ట్రైట్గా కనెక్టివిటీ తీసుకోవడం సిక్స్ కిలోమీటర్లు వస్తుంది.
ఒకటి నేషనల్ హైవే నుంచి కనెక్టివిటీ తీసుకోవడం
పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు దిక్కల్లో కొంచెం రోడ్స్ అన్ని కూడా కనెక్టివిటీ కానీ జంక్షన్స్ కానీ కొంత ఇంప్రూవ్మెంట్, కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కరెక్ట్ చేయాలి.
పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు రోడ్స్ అన్ని కనెక్టివిటీ కానీ జంక్షన్స్ కానీ ఇంప్రూవ్మెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కరెక్ట్ చేయాలి.
ఒక ఐదు స్టేట్ హైవేస్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఒక ఐదు స్టేట్ హైవేస్ సమస్యలు ఉన్నాయి.
ఏ ఎయిర్పోర్ట్కైనా ఎప్పుడైనా కనెక్టివిటీ చాలా ముఖ్యం.
ఏ ఎయిర్పోర్ట్ అయినా ఎప్పుడైనా కనెక్టివిటీ ఈరోజు హైదరాబాద్
ఈరోజు హైదరాబాద్ ఉంది, ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొచ్చాం. ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ బయలుదేరినా, విజయవాడలో బయలుదేరినా, మహబూబ్నగర్లో బయలుదేరినా, సిటీ నుంచి బయలుదేరినా, ఏ పార్ట్స్ ఆఫ్ the సిటీలో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవేకి ఎక్కి నేరుగా ఎయిర్పోర్ట్ రోడ్డుకు వచ్చేసే పరిస్థితి వస్తుంది.
అవుటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ విజయవాడలో బయలుదేరినా, బయలుదేరినా, సిటీ నుంచి బయలుదేరినా, ఏ పార్ట్లో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవే నేరుగా ఎయిర్పోర్ట్ వస్తుంది.
దీనికి కూడా ఆ విధంగా ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం.
దీనికి కూడా ఆ విధంగా రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం.
అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్గా తయారవుతుంది.
అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్గా
ఇక్కడుండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి పోయే అవకాశం అవసరం లేదు.
ఇక్కడ ఉండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి అవసరం.
అలాంటి ప్రాజెక్టులు చాలా చేశాం. ఈరోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్గా వచ్చింది, మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు.
ఈ రోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్గా వచ్చింది కూటమికి
మ్యాక్సిమం ఓట్లు వేశారు. అంటే ఓట్ల వర్షం కురిపించారు. రాష్ట్రం అంతా సునామీ. ఆ సునామీలో నెంబర్ వన్ ఉత్తరాంధ్ర.
ఆ సునామీలో ఉత్తరాంధ్ర.
నేను కూడా ఆ మెసేజ్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను.
నేను కూడా
ఎప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలను కానీ ఓట్లు వేసిన ప్రాంతాలను కానీ మర్చిపోవడం సబబు కాదు.
ఇప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలు కానీ ఓట్లు వేసిన ప్రాంతాలను కానీ మర్చిపోవడం,
అందరికీ న్యాయం చేస్తాం, కానీ ఎక్స్ట్రాగా వీళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది.
కానీ ఎక్స్ట్రాగా వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది.
ఆ నమ్మకం మా మీద వీళ్ళు పెట్టుకున్నారు. తప్పకుండా దానికోసం నేను వచ్చాను.
పెట్టుకున్నారు.
నా టూర్ ప్రోగ్రాం చూస్తే జిల్లాలో తిరిగే ఫస్ట్ ప్రోగ్రాం ఉత్తరాంధ్రకు వచ్చాను.
ప్రోగ్రామ్ వస్తే జిల్లాలో జరిగే ఫస్ట్ ప్రోగ్రామ్ ఉత్తరాంధ్ర.
ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, రాయలసీమ వెళ్తున్నాను.
ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి
ఆ మెసేజ్ కూడా ఇవ్వాలనుకున్నాను, వచ్చి చూశాను.
మెసేజ్ కూడా ఇవ్వాలి.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రెండు వేల ఇరవై ఆరు
నేను ఒకటే ఇస్తున్నా, రెండు వేల ఇరవై
వాళ్ళు జూన్ అంటున్నారు, నేను ఇంకా ముందే తీసుకురమ్మంటున్నాను.
వాళ్ళు జూన్ అంటున్నారు, నేను ఇంకా ముందే
దాన్ని ఇంకా ప్రీపోన్ చేయాలి. ఏం చేస్తారు, వర్కౌట్ చేస్తారు.
చేయాలి, ఏం చేస్తారు, రిపోర్ట్ చేస్తారు.
మ్యాక్సిమం జూన్ థర్టీయత్ కంటే ఎక్సిడ్ కాదు, ముందుకు పోదు, ఇంకా వెనక్కి వస్తుంది.
మ్యాక్సిమం జూన్ కంటే ఎక్సిడ్ కాదు, ముందుకు పోదు,
వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి. దానికి ఏమేం కావాలో అన్నీ కూడా సహకరిస్తాం.
వచ్చి దానికి ఏమేం కావాలో అన్ని కూడా ఈ ప్రాజెక్ట్.
ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం. అదే చెప్పాను, రామ్మోహన్ నాయుడు ఇక్కడికి వస్తూ ఉంటావు రెగ్యులర్గా.
అదే చెప్పాను,
నేను పోలవరం ఎట్టయితే ఇన్స్పెక్ట్ చేశానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్నీ రెడీగా ఉన్నాయి, పూర్తి చేయించే బాధ్యత, అనుభవాలు కూడా ఉన్నాయి మీకు.
రెగ్యులర్గా నేను పోలవరం ఎట్టయితే ఇన్స్పెక్ట్ చేసినా అన్నీ రెడీగా ఉన్నాయి.
మొత్తం అన్ని ఎయిర్పోర్ట్ చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా.
అనుభవాలు కూడా ఎయిర్పోర్ట్ చూడొచ్చు.
చూసిన తర్వాత users friendly, latest technologies, one of the most modern airport విశాఖపట్నంలో రావాలి.
మినిస్టర్గా తర్వాత user friendly, one of the most modern
దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను.
రావాలి. దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను.
నాకు ఆ నమ్మకం ఉంది, సమర్థత ఉంది ఆయనకి.
నాకు నమ్మకం ఉంది.
అదే మాదిరిగా ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్కి ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని.
అదే మరి ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్ చాలా
ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చేయమన్నాను, తయారు చేసుకొచ్చారు.
ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చేయమన్నారు.
అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి.
తయారు దేశంలోని గ్రీన్ ఫీల్డ్
హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్ళు గ్రో అయ్యారు, దేశం గ్రో అయింది, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది.
హైదరాబాద్ అయిన తర్వాత గ్రో అయ్యారు, దేశం గ్రో అయింది, చాలా ఉపయోగపడింది.
అభివృద్ధికి ఒక మూలంగా వన్ ఆఫ్ the మెయిన్ గ్రోత్ ఇంజిన్గా ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కూడా తయారైంది.
అభివృద్ధికి ఒక మూలంగా మన మెయిన్ గ్రోత్ ఇంజిన్గా తయారయ్యారు.
We are very happy. అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం.
అందుకే ఈ చెప్పడం కోసం
మళ్ళీ అవసరమైతే మళ్ళీ వస్తా.
మళ్ళీ అవసరం మళ్ళీ వస్తా.
ఇది ప్రారంభం మాత్రం. విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం.
ప్రారంభం విశాఖపట్నం రుణం
వీళ్ళు చూపించిన అభిమానం, ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం.
అభిమానం, క్రైసిస్ నా మీద ఒక నమ్మకం, వాళ్ళ
ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా, జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం.
ఈరోజు మా ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ జనసేన కూడా కూడా పూర్తి సపోర్ట్ ఉండేది.
అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు.
అందుకే బీజేపీ
హిస్టారికల్ విక్టరీ వచ్చింది.
చేశారు.
We are very happy.
Historical very
మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే, క్వశ్చన్స్ ఉంటే మెడ్టెక్ జోన్లో మాట్లాడతా.
మిగిలిన డీటెయిల్స్ questions ఉంటే మాట్లాడతా.
Thank you, thank you అనంట.
Thank you, thank you, thank you.
వస్తు వెళ్తున్నాం. ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి.
ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి.
కుప్పం ఒకటి, దగదర్తి ఒకటి, నాగార్జున సాగర్ ఒకటి, అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా, ఇది అవుతానే అది.
కుప్పం ఒకటి, దగదర్తి ఒకటి, అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా
ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని will work it out.
అది. ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్ చూసుకొని
ఇది
ఇది
ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, పివిజీ రాజు పేరు పెడితే బాగుంటుంది అనేది కేంద్రం చేయాలి.
ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, పెడితే బాగుంటుంది, కేంద్రం చేయాలి.
Will work it out. Thank you. తప్పకుండా మెట్రో కూడా ఉంది. ఇప్పుడు నేను
తప్పకుండా మెట్రో కూడా ఉంది.
విశాఖపట్నానికి మెట్రో రావాలి, అది వస్తేనే భవిష్యత్తు.
విశాఖపట్నానికి మెట్రో రావాలి, అది వస్తేనే భవిష్యత్తు.
దాన్ని కూడా కనెక్టివిటీ తీసుకొస్తాం ఎయిర్పోర్ట్కి, డెఫినెట్గా తీసుకొస్తాం.
తీసుకొస్తారు.
Thank you మా, ఓన్లీ టూ మినిట్స్ అందుకే.
Only two minutes.